విపరీతంగా డబ్బు సంపాదించాలంటే మీ పూజగదిలో ఈ మూడు వస్తువులు పెట్టండి చాలు. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన ఇంట్లో పరమ పవిత్రమైన ప్రదేశం దేవుని పూజగది. అయితే ప్రతి ఒక్కరూ తమ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉండాలని కోరుకుంటారు. లక్ష్మీదేవి ఉన్న ఇళ్లలో విపరీతమైన సంపద ఉంటుంది. కాబట్టి మీ ఇంట్లో కూడా లక్ష్మీదేవి స్థిర నివాసం ఉండాలంటే లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైన కొన్ని వస్తువులను మీ పూజ గదిలో పెట్టుకోవాలి. కాబట్టి మీ పూజ గదిలో ఎలాంటి వస్తువులు ఉండటం వల్ల మీ ఇంటి సంపద బాగా పెరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీ ఇంట్లో ఉన్న డబ్బు సమస్యలు వెంటనే తొలగిపోవాలంటే మీ ఇంటికి తెచ్చుకోవాల్సిన ముఖ్యమైన వస్తువులలో నెమలీకలు ఒకటి. మీ పూజ గదిలో నెమలి ఈకను పెట్టుకుంటే మీ ఇంట్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి నివసిస్తుంది. ప్రతిరోజూ ఇంట్లో దీపారాధన చేసిన తర్వాత నెమలి పింఛంతో దేవునికి గాలి విసరండి. దేవుడికి ఇలా సేవ చేయడం వల్ల దేవతలు సంతోషిస్తారు. మన పూజగదిలో ఉండే వినాయకుని పటం ఒకటి కంటే ఎక్కువ ఉండకూడదు. ఒకటి కంటే ఎక్కువ వినాయకుని పటాలు ఉంటే మీ ఇంటి శుభకార్యాలలో ఆటంకాలు ఏర్పడతాయి. అలాగే మీ పూజ గదిలో ఉండే వినాయకుని తొండం ఎడమ వైపుకు తిరిగి ఉండాలి. అలాగే చేతిలో ఫ్లూట్ ఉన్న కృష్ణుడి విగ్రహం కానీ పటం కానీ మీ పూజ గదిలో ఉండకూడదు. శ్రీరామ పట్టాభిషేకం ఉన్న దేవుని ఫోటో ప్రతి ఒక్కరి పూజగదిలో తప్పనిసరిగా ఉండాలి. శివపార్వతులు కలిసి ఉన్న దేవుని ఫోటో మీ పూజ గదిలో ఉంటే మీ వివాహ జీవితంలో సమస్యలు లేకుండా ఉంటాయి. మన హిందూ ధర్మంలో ఆవుకు చాలా ప్రాముఖ్యత ఉంది. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరి పూజ గదిలో ఖచ్చితంగా గోమాత పటం ఉండాల్సిందే. పూజ గదిలో గోమాత పటం కాని విగ్రహం కాని ఉంటే ముక్కోటి దేవతలు మీ ఇంట్లో ఉన్నట్టే. మీ ఇంటి సంపద బాగా పెరుగుతుంది. పూజ చేసేటప్పుడు పువ్వుల రెక్కలను విడదీసి దేవునికి వేయకూడదు. దేవుడికి పెట్టే పూలను మన ఇంటి దగ్గర పెంచుకుంటే చాలా మంచిది. పక్కింటివారి చెట్లకున్న పూలను కోసి వాటితో పూజ చేస్తే మీరు చేసే పూజకు పుణ్యం ఫలం రాదు. ఆ పుణ్యం అంతా పూల చెట్టువారికే చెందుతుంది. సముద్రంలో లభించే గవ్వలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనవి. కాబట్టి ప్రతి ఒక్కరి పూజ గదిలో ఎల్లప్పుడూ ఆరు గవ్వలను ఉంచాలి. ఇలా చేస్తే ధనలక్ష్మి అనుగ్రహించి మీ ఇంటికి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుంది. మీకున్న అప్పులు వెంటనే తీరిపోవాలంటే మీ ఇంటి గుమ్మం ముందు ఎండిపోయిన తులసి వేర్లను కట్టండి. వాస్తు ప్రకారం ఇలా చేస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. దీనివల్ల మీ ఇల్లు ఐశ్వర్యంతో నిండి ఉంటుంది. కొంతమంది డబ్బు బాగా సంపాదిస్తారు. కానీ సంపాదించిన డబ్బు అంతా నీళ్లలా ఖర్చు అయిపోతుంది. అలాంటివారు సోమవారం నాడు ఐదు శంకు పుష్పాలను తీసుకుని మీ పూజ గదిలో ఉన్న శివునికి సమర్పించండి. ప్రతి సోమవారం ఇలా చేస్తే మీరు సంపాదించిన డబ్బు నిలుస్తుంది. మీ ఇంటికి తాబేలు విగ్రహాన్ని తీసుకువచ్చి మీ పూజ గదిలో ఉత్తర దిశలో పెట్టండి.
తాబేలు అంటే విష్ణు స్వరూపం. విష్ణువు ఉన్నచోట లక్ష్మీదేవి కూడా కొలువై ఉంటుంది. కాబట్టి మీ పూజ గదిలో తాబేలు విగ్రహం పెట్టుకుంటే మీ ఇంట్లో లక్ష్మీ నివాసం ఉంటుంది. సన్నజాజులతో దేవుడిని పూజిస్తే వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది. గులాబీ పూలతో పూజ చేస్తే మీ ఇంటి సంపద బాగా పెరుగుతుంది. గన్నేరు పూలతో పూజిస్తే మీ వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. దేవునికి పూజ చేసేటప్పుడు మాలగా కట్టిన పూలతోనే పూజ చేయాలి. విడిపూలను మాత్రం దేవుని పూజలు ఉపయోగించకూడదు. శివపార్వతుల పటానికి మాత్రం ఎర్రటి పుష్పాలను పెట్టకూడదు. శివునికి కేవలం పసుపు రంగులో ఉన్న పువ్వులను మాత్రమే పెట్టాలి. లక్ష్మీదేవిని సంతృప్తి పరచాలంటే శుక్రవారం రాత్రి పడుకునే ముందు మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటానికి మల్లెపూల దండను వేయండి. ప్రతి శుక్రవారం ఇలా చేస్తూ ఉంటే మీ ఇంట్లో డబ్బుకు కొరతే ఉండదు. పసుపు అంటే లక్ష్మీదేవి రూపం. కాబట్టి మన పూజ గదిలో ఎల్లప్పుడూ రెండు పసుపు కొమ్ములను ఉంచుకోవాలి. పసుపు కొమ్ములు ఉన్న ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు. పూజలో నైవేద్యంగా అరటిపండ్లను సమర్పిస్తే నిలిచిన పనులన్నీ ముందుకు సాగుతాయి. అలాగే మీరు నష్టపోయిన డబ్బు వెంటనే తిరిగి వస్తుంది. యాపిల్ పండును నైవేద్యంగా పెడితే శ్రీమంతులు అవుతారు. జామ పండును నివేదిస్తే మంచి ఆరోగ్యం లభి. శనివారం ఇంట్లో పూజ చేసేవాళ్లు మాత్రం వెంకటేశ్వర స్వామికి తులసిమాలను వేసి పానకాన్ని నైవేద్యంగా సమర్పించాలి. పూజ చేసే ఆడవాళ్లు పచ్చరంగులో ఉన్న చీరను కట్టుకుని, చేతినిండా గాజులు వేసుకుని, కాళ్లకు పసుపు రాసుకుని, నిండు ముత్తైదువులా తయారయి ఇంట్లో పూజ చేసుకోవాలి. ఒక రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసి మీ పూజ గదిలో ఉంచాలి. దీనివల్ల సర్వ దేవతలు సంతృప్తి చెందుతారు. దేవతలు సంతోషపడి మీరు కోరిన కోరికలన్నింటినీ తప్పక తీరుస్తారని పండితులు చెబుతున్నారు. అలాగే ప్రతి ఒక్కరి పూజ గదిలో పసుపు కలిపిన అక్షింతలను ఖచ్చితంగా పెట్టుకోవాలి. పూజ గదిలో ఉన్న అక్షింతలకు దైవశక్తి ఉంటుంది. కాబట్టి ఇంట్లో పూజ పూర్తి చేసుకున్న తర్వాత దేవుని దగ్గర ఉన్న అక్షింతలను మీ తలపైన వేసుకుంటే దేవతల ఆశీర్వాదం పొందవచ్చు. పూజ చేసే ముందు మీ ఇల్లంతా శుభ్రంగా తుడుచుకుని మీ ఇంట్లోని ప్రతి మూలలో పసుపు కలిపిన నీళ్లను చల్లుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి ఉన్న దురదృష్టం పోయి అదృష్టం వరిస్తుంది. నెయ్యితో దీపం వెలిగిస్తే ఆ దీపం దేవుని పటాలకు కుడివైపున ఉండాలి. అదే నువ్వుల నూనె దీపమైతే దేవుని పటాలకు ఎడమవైపున ఉండాలి. మీ పూజ గదిలో బల్లి కనిపిస్తే అది చాలా శుభ సంకేతం. బల్లిని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి పూజ గదిలో బల్లి కనిపిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉందని అర్థం. మంగళవారం నాడు కాని శుక్రవారం నాడు కాని పూజ గదిలో ఉన్న దేవుని పటాలను అస్సలు శుభ్రం చేయకూడదు.
శనివారం రోజున దేవుని పటాలు శుభ్రం చేసుకోవాలి. అలాగే ఆడవారికి నెలసరి పూర్తయిన తర్వాత శుభ్రంగా తలస్నానం చేసి ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని దేవుని పటాలను శుభ్రంగా తుడిచి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. పూజగది విడిగా లేనివారు పంచముఖ ఆంజనేయస్వామి ఫోటోని మీ పూజ గదిలో పెట్టకూడదు. చాలామంది ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి పెట్టే పూలను నీళ్లతో కడుగుతూ ఉంటారు. కానీ పూజకు వాడే పువ్వులను మాత్రం నీటితో కడగకూడదు. కొందరి ఇళ్లల్లో దేవుడు పటాలు వంగిపోవడం, బూజు పట్టడం, అలాగే అద్దాలు పగిలిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇలాంటి దేవుని పటాలు మీ పూజ గదిలో ఉండకూడదు. అప్పుల బాధలు తీరాలంటే కొబ్బరి నూనెతో దీపారాధన చేయాలి. నిత్యం లక్ష్మీ కటాక్షం కోసం ఆవునేతితో దీపం పెట్టాలి. లక్ష్మీదేవికి కొబ్బరికాయ అంటే అత్యంత ప్రీతి. కాబట్టి ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో ఒక కొబ్బరికాయను పెట్టి పూజ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.